ఫ్రెండ్స్, సమంత నాగ చైతన్యలు విడిపోయిన తర్వాత నిజం చెప్పాలి అంటే సమంత ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే నిన్న ఆమె అంతర్జాతీయ వేదిక పైన ఒక మాట చెప్పింది. ఇదివరకట్లాగా నేను సినిమాలు ఎక్కువ చేయకపోవచ్చు, ఎందుకంటే నేను నా ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించాలనుకుంటున్నాను. అంతేకాకుండా నేను ఇదివరకులాగా నా ఆరోగ్యాన్ని వదిలేసి మరీ ఎప్పుడు కూడా సినిమాలు చేయను. నా ఆరోగ్యం, నా మానసిక స్థితి, నా ఫిజికల్ స్ట్రెంగ్త్ బాగుంటేనే చేస్తాను అంటూ ఒక పిడుగులాంటి వార్త అయితే ఇచ్చింది. అయితే సమంతకి ఇంకా మయోసైటిస్ పూర్తిగా తగ్గలేదా, లేదా దానికి సంబంధించి తను ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటుందా, దానివల్లే తను సినిమాలు ఎక్కువ చేయలేకపోతుందా, అసలు పరిస్థితి ఏంటి అనేది కనుక పూర్తిగా లోతుగా వెళ్ళినట్టయితే తను ఇంకా రికవర్ అవ్వాల్సిందైతే కొంత ఉంది. మయోసైటిస్ నుంచి చాలా వరకు బయటపడిన సమంత ఇక ప్రస్తుతానికైతే తను నిర్మాతగా కొన్ని కొత్త ప్రాజెక్ట్స్ని, అంటే తన సినిమాల్లో కాకుండా బయట బిజినెస్ రంగంలో కొంతవరకు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తుంది. ఈలోపు రాజ్ నిడిమోరుతో రాజ్ నిడిమోరుతో కొంతవరకు పెళ్లి పీటల మీదుగా అడుగులు వేస్తుంది. అయితే హుటాహుటిన హఠాత్తుగా వెంకటేష్ సమంత వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. సమంత వాళ్ళ అమ్మగారు ప్రస్తుతం ముంబైలో ఉంటున్నారు. తండ్రి చనిపోయినప్పటి నుంచి సమంత తన తల్లితో కలిసి ముంబైలో కొన్నాళ్ళు, హైదరాబాద్లో కొన్నాళ్ళు ఉంటున్నారు. ఎందుకనంటే ఆమెకు కూడా, అంటే సమంతకి కూడా అమెరికాలో ట్రీట్మెంట్ పూర్తయిపోయిన తర్వాత తను ముంబైలో ఒక ఇల్లు తీసుకుని ఉండటం జరిగింది. అలాగే హైదరాబాద్లో కూడా ఉండటం జరుగుతుంది. మరి ఎందుకని వెంకటేష్ హఠాత్తుగా అక్కడికి వెళ్ళడం జరిగింది అంటే, నిజానికి సమంతకు హిందూ సాంప్రదాయం అన్న దానికి సంబంధించిన వివాహ వేదిక అన్న చాలా ఇష్టం. అందుకని అక్టోబర్ అక్టోబర్ పదిహేడో తారీఖున ఏదైతే సమంత నాగ చైతన్యల వివాహం జరిగిందో అదే డేట్కి రాజ్ నిడిమోరు అలాగే సమంత కూడా ఒక్కటవ్వబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో చూసినట్టయితే వెంకటేష్ ఎందుకు వెళ్ళాడు అంటే సమంతకు అమ్మా నాన్నలుగా, అంటే మీరు గమనించినట్టయితే ఇక్కడ వెంకటేష్ నాగ చైతన్యకు మేనమామ, అంటే సమంతకు బాబాయ్ వరుస, అంటే తండ్రి వరుస. సో తండ్రి తండ్రులుగా వెంకటేష్ అలాగే తన భార్య నీరజ గారు సమంత పెళ్లి దగ్గరుండి చేయించాలని నిర్ణయించుకున్నారట. దీని గురించి తనతో అంటే వాళ్ళ కుటుంబంతో మాట్లాడడానికి సిద్ధపడి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే రాజ్ నిడిమోరుకు అలాగే సమంతకు పెళ్లి చేసే సమయంలో వెంకటేష్ అలాగే తన భార్యతో పాటుగా దగ్గుబాటి ఫ్యామిలీ మొత్తం అంతా కూడా అటెండ్ అవ్వాలని నిశ్చయించుకుందట. మరి నిజంగా గనక పెళ్లి జరిగితే బాగుందని మనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.